Srinatha Kavi సార్వభౌముడు, తెలుగు సాహిత్యాకాశంలో ఒక ధృవతార. ఆయన కావ్యాలు పాండిత్యానికి, రసజ్ఞతకు, ధారాశుద్ధికి పెట్టింది పేరు. శృంగారం శ్రీనాథుని కవిత్వంలో ఒక ప్రధాన రసం. ఆయన వర్ణనలు సజీవంగా, ఇంద్రియాలకు అనుభూతిని కలిగించేలా ఉంటాయి. శ్రీనాథుని చాటువుగా ప్రసిద్ధి చెందిన ఒక పద్యాన్ని ఉదహరిస్తాను. శ్రీనాథుడు వివిధ సందర్భాలలో చెప్పిన చాటువులు ఆయన ఆసుకవితా శక్తికి, రసికతకు నిదర్శనాలు. కువలయ నయన యురోజ కుంభములందు, నును మెరుగు చెక్కుటద్దంబులందు, ఘన జఘన స్థలి కటి ప్రదేశంబులందు, పొలుపగు నాభి ప్రఫుల్ల సరసి కలికి పలుకుల తేనె లొలుకు మోవియందు, మరుని విల్తున వాలు కనుబొమ్మలందు, సరస సౌందర్య రేఖలు పొడసూప హరువుగ శయనించునట్టి జవ్వని గంటి. మరొకసారి విందాం, ఎంతో అందమైన అద్భుతమైన పద్యం. కువలయ నయన యురోజ కుంభములందు, నును మెరగు చెక్కుటద్దంబులందు, ఘన జఘన స్థలి కటి ప్రదేశంబులందు, పొలుపగు నాభి ప్రఫుల్ల సరసి కలికి పలుకుల తేనె లొలుకు మోవియందు, మరుని విల్తున వాలు కనుబొమ్మలందు, సరస సౌందర్య రేఖలు పొడసూప హరవుగా శయనించునట్టి జవ్వని గంటి. ఈ పద్యం ప్రతిపదార్థ తాత్పర్యాన్ని విందాం. కువలయ నయన, కలువరేకుల వంటి కన్నులు గలదాని యొక్క, కలువల్లాంటి విశాలమైన అందమైన కనులున్న స్త్రీ యొక్క అని అర్థం. ఉరోజ కుంభములందున్, కుండల వంటి వక్షోజములయందును, కలశాల వంటి పరిపూర్ణమైన స్తనములపైన. ఎంత అందమైన వర్ణన చూడండి. నును మెరుగు చెక్కుటద్దంబులందున్, నున్నగా మెరుస్తున్న అద్దాల వంటి చెక్కిళ్ళయందును, మృదువైన కాంతివంతమైన దర్పణాల వంటి బుగ్గలపైన, ఘన జఘన స్థలి కటి ప్రదేశంబులందున్, గొప్పదైన పిరుదుల ప్రదేశమునందును, నడుము ప్రదేశమునందును, విశాలమైన బరువైన నితంబ భాగమునందు మరియు సన్నని నడుము ప్రదేశమునందు, ఘన జఘన స్థలి కటి ప్రదేశంబులందున్. ఎంత బాగా వర్ణించాడు. ఒలుపగు నాభి ప్రఫుల్ల సరసిన్, అందమైన వికసించిన సరస్సు వంటి నాభియందును, చక్కనైన లోతైన వికసించిన పద్మం వంటి బొడ్డు లోపల, కలికి పలుకుల తేనె లొలుకు మోవియందున్, చిలుక పలుకుల వలె మధురమైన మాటలు తేనె జాలువారే పెదవియందు, మనోహరంగా మాట్లాడేటప్పుడు అమృతం వంటి తీయదనం కురిపించే పెదవులపైన, మరుని విల్తున వాలు కనుబొమ్మలందున్, మన్మధుని విల్లును పోలిన వంపు తిరిగిన కనుబొమ్మలయందును. ఎంత గొప్పగా వర్ణించాడో చూడండి. మన్మధుని ధనస్సు వలె ఆకర్షణీయంగా వంగిన కనుబొమ్మలపైన సరస సౌందర్య రేఖలు పొడసూపన్, శృంగార రసంతో కూడిన అందమైన రేఖలు, ఆ లక్షణాలు కనిపిస్తూ ఉండగా, హరువుగా శయనించునట్టి జవ్వనిన్ గంటిన్, హాయిగా అందంగా సౌకర్యవంతంగా నిద్రిస్తున్నటువంటి యువతిని చూశాను. చూశారా ఎంత అందమైన వర్ణన! ఇంత గొప్ప వర్ణన శ్రీనాథ కవి సార్వభౌములకు మాత్రమే సాధ్యమవుతుంది. ఈ పద్యం తాత్పర్యం ఏంటంటే, కలువరేకుల వంటి విశాలమైన అందమైన కన్నులు గల ఒక స్త్రీ యొక్క కలశాల వంటి పరిపూర్ణమైన వక్షోజముల పైన, నున్నగా మెరుస్తున్న అద్దాల వంటి చెక్కిళ్ల పైన, గొప్పదైన పిరుదుల ప్రదేశమునందు మరియు సన్నని నడుము ప్రదేశమునందు, అందమైన వికసించిన సరస్సు వంటి నాభియందు, చిలుక పలుకుల వలె మధురమైన మాటలు తేనెలు జాలువారే పెదవిపైన, మన్మధుని విల్లును పోలిన వంపు తిరిగిన కనుబొమ్మలపైన, ఇలా అన్ని అవయవములందు శృంగార రసంతో కూడిన సౌందర్య రేఖలు ప్రస్ఫుటంగా కనిపిస్తుండగా హాయిగా నిద్రిస్తున్నటువంటి ఒక యువతిని నేను చూశాను అనేది భావం. అచ్చం బాపుగారు వేసిన బొమ్మను వర్ణిస్తున్నట్టుగా ఎంతో అందంగా ఉంది. బహుశా బాపుగారు ఈ శ్రీనాథ కవి సార్వభౌముల వారు రాసినటువంటి ఈ పద్యాన్ని చదివాకే తమ బొమ్మల్ని అంత అందంగా ఎంతో సౌందర్యవంతంగా మలిచారు కాబోలు. ఈ పద్యంలో కవి ఒక అత్యంత సౌందర్యవతి అయిన యువతి నిద్రిస్తున్న దృశ్యాన్ని వర్ణిస్తాడు. ఆమె సౌందర్యం సామాన్యమైనది కాదు. ఆమె ప్రతి అంగంలోనూ శృంగార రసం ఉట్టిపడుతుంది. ఆమె కన్నులు కలవల్లా విశాలంగా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఆమె వక్షోజాలు పరిపూర్ణంగా కుంభాల్లా ఉన్నాయి. చెక్కిళ్ళు నునుపుగా అద్దాల్లా మెరుస్తున్నాయి. ఆమె నితంబసీమ విశాలంగా అంటే పిరుదులు విశాలంగా, నడుము సన్నగా ఉన్నాయి. నాభి లోతుగా వికసించిన పద్మంలా ఉంది. ఆమె పెదవులు తేనెలొలుకుతున్నాయి. కనుబొమ్మలు మన్మధుని ధనస్సులా వంపు తిరిగి ఉన్నాయి. ఇన్ని సౌందర్య విశేషాలు కలిగిన ఆ యువతి హాయిగా అందంగా నిద్రిస్తుంటే కవి చూసి ఆశ్చర్యపోయాడు. ఆమె సౌందర్యానికి ముగ్ధుడై ఈ పద్యాన్ని చెప్పినట్లుగా ఉంది. ఇది కేవలం శారీరక సౌందర్య వర్ణన మాత్రమే కాదు, ఆ సౌందర్యంలో ఉట్టిపడుతున్న శృంగార రసాన్ని కవి ఆస్వాదిస్తూ చేసిన వర్ణన. ఈ పద్యం సౌందర్యాన్ని మనం తెలుసుకుంటే ఈ పద్యంలో శ్రీనాథుని కవితా సౌందర్యం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈ పద్యం ప్రధానంగా శృంగార రస ప్రధానమైంది. నాయిక అంగ ప్రత్యంగ వర్ణన ద్వారా కవి శృంగార రసాన్ని అత్యంత ప్రతిభావంతకంగా పోషించాడు. ఇది సంభోగ శృంగారానికి ముందు వర్ణన కాకపోయినా నాయిక సౌందర్యాన్ని ఆస్వాదించే వర్ణన కాబట్టి రసోద్దీపన కలుగుతుంది. ఈ పద్యంలో అలంకారాలు: ఉపమాలంకారం, కువలయనయన కన్నులను కలువలతో పోల్చడం, ఉరోజ కుంభములు వక్షోజాలను కుండలతో పోల్చడం, చెక్కుటద్దంబులు చెక్కిళ్లను అద్దాలతో పోల్చడం, నాభి ప్రఫుల్ల సరసి నాభిని వికసించిన సరస్సుతో పోల్చడం, మరుని విల్తున వాలు కనుబొమ్మలు కనుబొమ్మలను మన్మధుని విల్లుతో పోల్చడం, ఇలాంటివన్నీ చక్కని ఉపమానాలు ఉపమాలంకారంలో రాయబడినవి. ఈ ఉపమానాలు వర్ణనకు అందాన్ని, స్పష్టతను చేకూర్చుతాయి. స్వభావోక్తి అలంకారం కూడా ఈ పద్యంలో ఉంది. నిద్రిస్తున్న యువతి సౌందర్యాన్ని సహజంగా కళ్ళకు కట్టినట్టు వర్ణించడం స్వభావోక్తి అవుతుంది. అతిశయోక్తి అలంకారం, కలికి పలుకుల తేనె లొలుకు మోవి వంటి వర్ణనలో కొంత అతిశయోక్తి ధ్వనిస్తుంది. ఇది సౌందర్యాన్ని మరింతగా పెంచుతుంది. ఈ పద్యంలో పదప్రయోగాలు మరియు అతని శైలి. శ్రీనాథుని పదప్రయోగం గంభీరంగా, ప్రౌఢంగా ఉంటుంది. కువలయనయన, ఉరోజ కుంభములు, ఘన జఘన స్థలి, ప్రఫుల్ల సరసి వంటి సమాసాలు ఆయన పాండిత్యాన్ని తెలియపరుస్తాయి. అయినప్పటికీ పద్యం ధారాళంగా సాగుతుంది. వర్ణనా చాతుర్యం ఎలా ఉంటుందంటే కవి నాయిక పాదాల నుంచి కాకుండా కన్నుల నుంచి మొదలుపెట్టి వక్షోజాలు, చెక్కిళ్ళు, జఘనస్థలి, నాభి, పెదవులు, కనుబొమ్మలు ఇలా ఒక్కొక్క అంగాన్ని సున్నితంగా, రసవంతంగా వర్ణించాడు. ఈ వర్ణన క్రమపద్ధతిలో సాగుతూ పాఠకుడి మనస్సులో ఆ సౌందర్య రూపాన్ని స్పష్టంగా చిత్రీకరిస్తుంది.
తేనె లొలుకు మోవి వంటి పదబంధాలు కేవలం దృశ్య సౌందర్యాన్నే కాకుండా శ్రవణ మాధుర్యాన్ని కూడా స్ఫురింపజేస్తాయి. హరువుగా శయనించు అన్నప్పుడు ఆ నిద్రలోని ప్రశాంతత, సౌఖ్యం మనకు ధ్వనిస్తాయి పద్యంలో. ఈ పద్యం శ్రీనాథుని శృంగార వర్ణనా నైపుణ్యానికి, ఆయన కవితా ప్రౌఢిమకు ఒక మచ్చు తునక. కేవలం బాహ్య సౌందర్యాన్నే కాకుండా దానిలో నిగూఢంగా ఉన్న శృంగార భావనను పాఠకులకు అందించడంలో కవి కృతకృత్యుడయ్యాడు. ఇంత గొప్ప పద్యాలను అందించిన శ్రీనాథ కవి సార్వభౌములకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలాంటి అద్భుతమైన మంచి పద్యాలను వాటి ప్రతిపదార్థ తాత్పర్యాలతో సహా భావాన్ని కూలంకషంగా వివరిస్తూ మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.